Hi friends, hello, welcome to my channel. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. లైఫ్లో ఎంత కష్టపడినా సక్సెస్ రావడం లేదా? అయితే దానికి గల కారణాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా రోజుకి ఇరవై నాలుగు గంటలే ఉంటాయి. అలాగే అందరికీ ఉండేవి అవే రాత్రి, అదే పగలు. కొంతమంది జీవితంలో ఫాస్ట్గా సక్సెస్ అయితే ఇంకొంతమంది మాత్రం లైఫ్ని భారంగా గడిపేస్తుంటారు. అయితే కొంతమంది వాళ్ళ లైఫ్ని మార్చుకోవడానికి కొన్ని రూల్స్ అయితే ఫాలో అవుతారు. మరికొందరు వాళ్ళకి ఏది నచ్చితే అది చేసుకుంటా పోతారు. లైఫ్లో సక్సెస్ కావాలంటే ఈ విషయాలు తెలుసుకోవాలి. ఏదైనా ఒక విషయాన్ని లేదా పనిని నేర్చుకోవడం మొదలుపెట్టినప్పుడు మధ్యలో ఆపద్దు. ప్రపంచంలో డైలీ ఏదో ఒక కొత్త అప్డేట్స్ వస్తూనే ఉంటాయి, డెవలప్మెంట్ జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు కొత్త విషయాలు, ట్రెండింగ్స్ తెలుసుకోవడం చాలా ముఖ్యం. మీ కెపాసిటీ ఏంటో మీరే తెలుసుకోవాలి. మీ పైన మీకే నమ్మకం లేకపోతే మిమ్మల్ని ఇంకెవరు నమ్ముతారు? మీ గమ్యాన్ని సాధించే వరకు మీ సామర్థ్యాన్ని నమ్మకం పెట్టుకొని పనులు చేయండి. అందరి జీవితాలు ఒకేలా ఉండవు, ఒక్కొరి లైఫ్ ఒక్కోలా ఉంటుంది. కాబట్టి మనం ఇంకొకరితో పోల్చుకొని మన జీవితాన్ని తక్కువ చేసుకోకూడదు. మనకున్న టాలెంట్ ఏంటో గుర్తించి వాటిని ఇంకా ఇంప్రూవ్ చేసుకుని సక్సెస్ అయ్యేందుకు ఏమి చేయాలో వాటిపై దృష్టి పెట్టాలి. ప్రతి ఒక్కరి జీవితంలో చాలా కలలు ఉంటాయి. వాటిని సాకారం చేసుకోవాలంటే మన కల ఎంత అసాధ్యమని అనిపించినా వాటిని వదులుకోకూడదు. కష్టపడి ఇష్టపడి సాధించేందుకు కష్టపడుతూనే ఉండాలి. అలా వదలకుండా ప్రయత్నిస్తేనే ఎప్పటికైనా ఆ కల నెరవేరుతుంది. అందరి దారిలో మీరు వెళ్లకుండా ఏదైనా కొత్తగా క్రియేట్ చేయండి. మీకంటూ ఒక గుర్తింపు వచ్చి అది మీ సక్సెస్కి కారణం అవ్వచ్చు.